దేవుణ్ణి చూసారా ఎవరైనా? దేవుణ్ణి చూసి ఎవరు కూడా బ్రతకలేరు. ఆయన చూడగలిగిన వారు కూడా ఎవరు లేరు సోదరులారా. మన తండ్రి అయిన దేవుడు ఆత్మయ్య ఉన్నాడు. ఆయన్ని ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. మరి ఆయన చూడాలంటే ఆయన అద్వితీయ కుమారుడు అనగా ప్రభు అయిన క్రీస్తు అను కుమారుడే ఆయనను బయలుపరుస్తూ ఉన్నాడు. అద్వితీయ కుమారుడు ద్వారా మాత్రమే దేవుడు ఏంటి, దేవుని యొక్క అదృశ్య లక్షణాలేంటి, దేవుని యొక్క స్వరూప లక్షణాలేంటి, ఆయన యొక్క స్వభావం ఏంటి, వాటన్నిటినీ మనకు తేటపరిచి తండ్రిని బయలుపరిచే శక్తి కలిగిన సంగతులు ప్రభు అయిన క్రీస్తు అను దేవుని ప్రియకుమారుని ద్వారానే సర్వలోకములో కూడా ప్రకటన చేయబడుతూ ఉన్నాయి. అంతేగాని ఏ ఒక్కరూ దేవుని చూడలేరు సోదరులారా. దేవుని యొక్క అద్వితీయ కుమారుడు మాత్రమే తండ్రిని బయలుపరిచి ఉన్నాడు. ఆయన ద్వారానే మనము తండ్రిని చూడగలము. ఆ కుమారుని యందే తండ్రి యొక్క స్వరూపము చూసినట్లయితే అట్టి వారందరూ చాలా ధన్యులు. కనుక ఇటు ధన్యతను కలుగు చేసింది దేవుని కుమారుడే సోదరులారా. తండ్రి యొక్క నిజ స్వరూపాన్ని మనము చూడగలము అంటే అది కేవలము క్రీస్తు నందే సాధ్యము అనే సత్యాన్ని గమనించండి.